ఈ జాబ్ మేళా కడప నగరం కాదు, జిల్లా కాదు, రాయలసీమ ప్రాంతాల నుంచి కూడా దాదాపు ఇప్పటికి ఐదు వేల మంది పైచిలకు రిజిస్టర్ చేసుకున్నారు. మా దగ్గర వాళ్ళ లిస్ట్ అంతా చాలా పెద్ద మె మెగా జాబ్ మేళా ఇది. దయచేసి మీరు కూడా వచ్చి ఒక వైడ్ కవరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. క్యాన్సర్ అది నిన్ననే ఇచ్చి నిన్ననే రాత్రే తీసుకొని వచ్చిన.
ఆయనకు క్యాన్సర్ వచ్చిందమ్మా, సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎల్ఓసి వచ్చింది. నిన్న సారు నిన్న పొద్దున
కొండాయిపల్లిలో ఉంటాడు. పది లక్షల రూపాయలు.
ఒక్కొక్కటి కోసి కారం పెట్టాలా దొరికితే. సోషల్ మీడియాలో అక్కడ దూరుకొని కామెంట్ చేసే వాళ్ళకి. అమ్మలు చెల్లెళ్ళు వాళ్ళకి లేరా? అత్తి పడతా ఉండరు మగపిల్లలు పూర. రెడీనా? ఈరోజు కడపలో చాలా ప్రాంతాల్లో రెండు రోజులకు, మూడు రోజులకు, నాలుగు రోజులకు కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. దీని మీద అనేక పర్యాయాలు అధికారులతో కానీ, అలాగనే కలెక్టర్తో కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్తో కానీ, అలాగనే తాగునీటి విభాగం వాళ్ళతో కానీ అనేక పర్యాయాలు ఈ సమస్య పరిష్కారం గురించి చర్చించడం జరిగింది. ఈరోజు ఈ సంవత్సరం ముఖ్యంగా పెన్నాలో నీళ్లు ఉన్నాయి, అయినా కానీ ఈ సంవత్సరం కూడా మనము ప్రతి ఒక్క రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. దీనికి కారణం ఇరవై సంవత్సరాల నుంచి ఒకరే ఈ కార్పొరేషన్ని కబ్జా చేసుకొని కూర్చొని కార్పొరేషన్లో ఉన్న తాగునీటి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కబ్జా చేసుకొని ఎక్కడికక్కడ ప్రజలకు ఇబ్బంది పెడుతూ, ప్రజలు ఇబ్బంది పెడుతుంటే వాళ్ళు సంతోషపడతా ఉండారు. అంతేగాని ఇరవై సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి ఇరవై పది సంవత్సరాల నుంచి ఒకటే వ్యక్తి కార్పొరేషన్ హస్తగతం చేసుకొని ఈ తాగునీటి సమస్యను పరిష్కరించాలని ఒక్క దినము ఒక్క సెకండ్ కూడా ఆలోచించలేదు. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉండారు. చాలా మటుకు ఈ యొక్క తాగునీటి విభాగం వాళ్ళ అధికారులను కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ప్రజలకు ఇబ్బందులు కూడా చేస్తున్నారు. ఇది అన్నీ మనం తప్పాలంటే మనము కూడా దీని మీద సీరియస్గా ముందుకు పోవాలన్న ఆలోచనతోనే ప్రతి ఒక్క రోజు తాగునీటి ఇచ్చే విధంగా ఒక ప్రయోగాత్మకంగా కొన్ని డివిజన్లలో ఇప్పుడు మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. విధంగా దశల వారీగా ముందుకెళ్ళి కడపను నీళ్ళ సమస్యలోంచి బయటికి తీసుకొచ్చే విధంగా ప్రతి ఒక్క రోజు నీళ్ళు వచ్చే విధంగా మనము ప్రయత్నం చేద్దామని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. కాబట్టి మీరు నీళ్ళు కింద ఒలగబోయకండి.
నీళ్లు ఒకవేళ మరుసటి రోజు వస్తే ఆ బ్యాలెన్స్ తగ్గిన నీళ్లు పట్టుకొని చూడండి. అట్లా ఒక నాలుగైదు రోజులు చూసినాక మీకు రోజు నీళ్ళు వస్తుంటే మీకు ఎంత అవసరం వస్తుందో అంతే నీళ్ళు పట్టుకోండి. ఈరోజు ఎనిమిది గంటలకి రేపు పొద్దున భాగ్యనగర్ కాలనీలో పన్నెండవ డివిజన్లో నీళ్లు రిలీజ్ చేస్తున్నాం. ఈ యొక్క బ్రహ్మసాగర్ ప్రాజెక్టు కింద మనం శాశ్వత నీటి పరిష్కార దిశగా కూడా మనం పని చేస్తూ ఉన్నాము అమృత్ నిధుల కింద. అది కూడా ముందుకు పోతుంది. రేపు రెండు మూడు నెలల టెండర్ ప్రక్రియ జరుగుతుంది. దాంట్లో కూడా మనం హ్యామ్ ద్వారా ముందుకు పోతున్నాము. దాన్ని కూడా మనము తీసుకొచ్చుకొని సాధించుకొచ్చుకొని కడపకు శాశ్వత నీటి పరిష్కారం. ఇప్పుడు మనం చేస్తున్నది ఈరోజు ఈ సంవత్సరం నీళ్లు ఉన్నాయి కాబట్టి మనం చూస్తున్నాం. కానీ నీళ్లు రాకున్నా కూడా, కరువు ఉన్నా కూడా మన కడపకు నీళ్ళ సమస్య రాకుండా మనం పని చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడి నుంచి నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు మన నీటి అవసరాలకు అనుగుణంగా మనం పని చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా పని చేస్తున్నాం. ఆ యొక్క మన నీటి సమస్య గురించి పదే పరి విధాలుగా చాలాసార్లు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దానికి సంబంధించిన ప్రపోజల్స్ తయారవుతూ ఉన్నాయి. అతి త్వరలో మనం దాంట్లో కూడా సక్సెస్ అయ్యి ప్రజలకు నీళ్ళు ఇచ్చే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. ఇది ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినాము. అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారి ఆలోచనతో, ఆయన సపోర్ట్తో, ఆయన ఖర్చులతో, ఈరోజు సొంత ఖర్చులతో సీడాప్ సహకారంతో జాబ్ మేళా అనౌన్స్ చేయడం జరిగింది. దాదాపు నాలుగు వేల చిల్లర మంది ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. జాబ్ మేళాలో దాదాపు యాభై ఐదు పైచిలకు కంపెనీలు కడపకు రావడం జరుగుతూ ఉంది. దాదాపు ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని సదరు కంపెనీలు మనకు చెప్పడం జరిగింది. కనీసం మన కడప నుంచి వెయ్యి మంది యువతకి మనము జాబులు వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈరోజు ఏ రోజైనా ఈ కడప నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించిన ఆలోచనతో ఏ ఒక్క ప్రజానాయకుడన్నా పనిచేసినాడు ఈ దినం వరకు? ఇది కూటమి ప్రభుత్వం, ఇది అధ్యక్షుడు వాసన్న గారి ఆలోచన. వాళ్ళిద్దరి సహకారంతో ఎమ్మెల్యేగా నేను కూడా ఈ యొక్క ప్రజలకి నిరుద్యోగ సమస్యల నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ఫస్ట్ ముఖ్య ఉద్దేశంగా ముందుకెళ్తా ఉన్నాము. ఆ